దేవుని నామమును బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానము, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారు అగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ఈరోజు దేవుని వాగ్దానం అండి. ఇది స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి తల మీద నిత్య సంతోషము దేవుడు ఇచ్చులాగున, మన దుఃఖములన్నీ నిట్టూర్పులన్నీ తొలగిపోవులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు నాయన. స్తుతుల మీద ఆసీనుడు అయిన నా రాజా, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని నిత్యము సంతోషించు వారు తలల మీద ఉండునని ప్రభా, వారు సంతోష ఆనందము గలవారగుదురు అని మాట్లాడుచున్నావయ్యా. వారి దుఃఖములు నిట్టూర్పులను తొలగిపోతునని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. ఈరోజు నా తండ్రి నాయన, మా యొక్క ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొని తేజో మహిమ చొప్పున మమ్మల్ని దీవిస్తున్న తండ్రి, నీకు వందనాలయ్యా. నీతో పాటు సమీపంగా ఉన్నప్పుడు నాయన మా అక్కర్లు తీర్చబడతాయి నా తండ్రి. నాయనా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. నా తండ్రి, ఉదయమున నా తండ్రి స్తుతియాగములు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రి. మేము నీతిమంతులుగా ఉండినను ఎడల ప్రభా, నీతిమంతుల నివాస స్థలము వర్ధిల్లుతుందని మాట్లాడుచున్న దేవా, మా యొక్క నివాస స్థలములు అలా వర్ధిల్లులాగున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నిన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించెదను, నిన్ను వెతుకు వారిని నేను వారిని కనుగొందునని మాట్లాడుచున్నావు. ఎవరైతే నిన్ను వెతుకుతారో వారిని కనుగొంటానన్నావు, ప్రేమించే వారిని ప్రేమిస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. ఈరోజు ప్రతి బిడ్డల మీద నా తండ్రి నిత్య సంతోషము నా తండ్రి తల మీద ఉంచులాగున సహాయం దయచేయండి నాయన. నా తండ్రి, మా యొక్క నాయన భారములన్నిటినీ నా తండ్రి నీ మీద మోపుచున్నామయ్యా. మా దుఃఖములు ప్రభా, మా నిట్టూర్పులు ప్రభా, మా యొక్క పరిస్థితులు ప్రభా, నా తండ్రి నాయన నీ సన్నిధిలో నా తండ్రి నీకు అప్పగిస్తుండగా మా తలల మీద సంతోషముండులాగున సహాయము దయచేయండి నాయన. నీ అభిషేకంతో నింపండి ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి నాయన. దినము ప్రారంభించిన దగ్గర నుంచి నా తండ్రి మరలా రాత్రి నా తండ్రి సమయంలో ప్రార్థనా సమయం వరకు కూడా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచండి. ఏ బిడ్డలు ఏ దుఃఖముతో, ఏ బాధతో, ఏ చింతతో, ఏ దిగులుతో, ఆందోళనతో బాధపడుచున్నారో వాటినన్నిటినీ ఈ రోజు నాయన తొలగించమని కోరుచున్నామయ్యా.
పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద ఉంచండి నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల మీద నా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి నా తండ్రి. నాయనా మాకైతే నా తండ్రి నాయనా నాయనా చేతి మీదే నా తండ్రి సంతోషం ఉంటుందా? ఎక్కడ సంతోషం అంటే మా ఆలోచన యావత్తు నా తండ్రి నువ్వు ఎరిగిన వాడువు కదుకు కాబట్టి ప్రభ మా యొక్క నా తండ్రి తల మీద నా తండ్రి నిత్య సంతోషం ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మా యొక్క పనుల భారము నీకు తెలిసి ఉన్నది ప్రభా, మా ఆర్థిక పరిస్థితులు నీకు తెలిసి ఉన్నది ప్రభా, మా కుటుంబ పరిస్థితులు నీకు తెలిసి ఉన్నది నాయన, మా బిడ్డల భవిష్యత్తులు నీకు అప్పగిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ మొదటి జామున లేసి నీ సన్నిధిలో ప్రభా నాయన బిడ్డల కొరకు కుటుంబాల కొరకు ప్రార్థించే యోధులుగా నా తండ్రి నాయన ప్రార్థనా పరులుగా ప్రతి ఒక్క బిడ్డలను మమ్మల్ని సిద్ధపరచగలిగిన తండ్రి నీకు వందనాలయా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నువ్వు అనేక వాగ్దానాలు ఇస్తున్నావు అయ్యా, వాగ్దానాన్ని స్వతంత్రించుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచును. ఈ సంవత్సరం అంతటికి కూడా అనేక మంది బిడ్డలకు అనేక వాగ్దానాలు ఇచ్చి ఉన్నావు నా తండ్రి. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రతిరోజు మేము ప్రార్థన చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నువ్విచ్చిన నా తండ్రి ఈ జీవితము ప్రభా, నా తండ్రి జీవితంలో ప్రభా నీకు సాగిలపడి నమస్కరించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి అయ్యా. మా కష్టములు మా శ్రమల గురించి నాయన ఇతరులకు చెప్పుకుంటే మేము ఎగతాళి చేస్తారేమో, కానీ నా తండ్రి పక్షాన నాయన మేము చెప్పుకున్నప్పుడు మా పక్షాన కార్యములు చేయగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి నాయన నాయన తండ్రి నాయన కుమారుని ఎలా జాలి పడినట్లు నేను మీ ఎళ్ళ జాలి పడతానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ బిడ్డలం ప్రభా, నీ సొత్తులం ప్రభా, పేరు పెట్టి నిన్ను పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడొచ్చిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం నా తండ్రి. ఈ ఉదయకాలంలో నా తండ్రి మాకు ఇచ్చిన యొక్క నా తండ్రి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుని లాగున నాయన ప్రతి ఒక్క బిడ్డల యొక్క నా తండ్రి తలంపులను వెరిగిన దేవుడు ప్రభా. నా తండ్రి మా ఆలోచన యావత్తు సఫలపరచువాడు నాయన, మా కోరికను సిద్ధింప చేయగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ శక్తిని మాకు రానివ్వండి అయ్యా, నీ ప్రేమను మాకు రానివ్వండి ప్రభా. నా తండ్రి నీ దీవెన మాతను మాకు రానివ్వండి, నీ ధనాగారంలో ఉన్న ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని దీవిస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. మా కష్టార్జితమును వ్యర్థమును కాకుండానట్లు మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు అయ్యా. మా కష్టార్జితము నా తండ్రి ఆర్థిక సమస్యలకు అప్పులు కట్టుకొనుటకు మా ఆరోగ్యములు పాడైనప్పుడు హాస్పిటల్ పాలవుతుంది నా తండ్రి. అలా కాకుండానట్లు మా కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. మా బిడ్డలకు నా తండ్రి దీవెనకరముగా ఉపయోగించుకొనుటకు మాకు సహాయము దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయ, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారు ఆ ప్రయత్నాలన్నీ సఫలపవుటకు సహాయం దయచేయండి. వారి యొక్క నా తండ్రి నిత్య సంతోషం వారి తలల మీద ఉంచి ఆశీర్వదించి మీరు పంపించండి. మీరు ముందుగా ఉండి నడిపించండి మాకు నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా యొక్క పనుల భారమును వెరిగి ఉన్న దేవుడు ప్రభా, మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి ప్రార్థన చేయటం మానొద్దన్నావు ప్రభా.
సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రార్థన చేయమన్నావు ప్రభా. అటు ప్రార్థన చేయగల బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును ఇస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. ఎందరైతే బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు వందనాలనయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. నా కీర్తన గురించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. ఆ బిడ్డను ముట్టండి నాయన, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, ఆయుష్నివ్వండి ప్రభా. కడుపులో ఉన్న బిడ్డను జ్ఞాపకం చేసుకో, తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన ప్రెగ్నెన్సీలో వచ్చిన బలహీనతను ప్రభా మరి ఇంకా రాకుండానట్లు ప్రభా ముట్టండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. బలమైన సాక్షిగా ఆ బిడ్డను నా తండ్రి, తల్లి బిడ్డలను నిలబెట్టండి నాయన. నీకు వందనాలే. అప్పుడు ఎంతో బలహీనురాలుగా ఉంది నా తండ్రి. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి తనకి మంచి ట్రీట్మెంట్ చేయగల కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ఎందుచేత శోధన చేత కొట్టబడుచుందో మాకు తెలియదు నాయన. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన నాగేశ్వరమ్మ ప్రభా తను కూడా బలహీనురాలైనప్పుడు ప్రభా ఆరోగ్యాన్ని ఇచ్చావు నా తండ్రి. నోట మాట కూడా రాలేని స్థితి నుంచి నా తండ్రి నీ సన్నిధికి నాయన నడిపించిన దేవా నాయన, మాట్లాడుటకు స్వరాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంకా అనేక మంది బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారు నాయన. ప్రతి బిడ్డలను ముట్టండి నా తండ్రి. చిన్న బిడ్డలేమి ప్రభా నాయన తండ్రి నాయన, యవనస్తులేమి, నడివయసు వారేమి, వృద్ధాప్యంలో ఉన్న వారేమి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబాల కొరకు రోధించే బిడ్డలుగా సిద్ధపరిచింది ఆయన. మా యొక్క కుటుంబాల చుట్టూ కావలి కంచిని మేము భద్రపరుచుకునే వారిగా సిద్ధపరచండి. ప్రార్థనా శక్తిని మా యొక్క కుటుంబం చుట్టూ నా తండ్రి కంచిగా వేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి పునాదులు నా తండ్రి పాడైపోచు నేను మాట్లాడుచున్నామయ్యా. మా పునాదులు పాడవకుండానట్లు మేము భద్రముగా నా తండ్రి వాటిని వేసుకునేటట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నెహెమ్యా ప్రార్థన చేశాడయ్యా నీ సన్నిధిలో, మా తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు రానివ్వకుండానట్లు ప్రభా, వారి దోషములు నిమిత్తము నీ సన్నిధిలో నేను సాగిలపడుచున్నానని ప్రభా. నా పితరులు ఉన్న నా తండ్రి నాయన సమాధులు ఉన్నాయా నా తండ్రి, ఆ యెరూషలేము పట్టణము పాడైపోచున్నది, గుమ్మములు కాలిపోచున్నాయని నీ సన్నిధిలో ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థన చేస్తున్న మా యొక్క తల్లిదండ్రులు పితరులు నాయన అత్తమామలు వారి కుటుంబాల దోషములు ఏవి కూడా మా మీద ఏలుబడి చేయకుండానట్లు వారి నిమిత్తం నీ సన్నిధిలో మేము క్షమాపణ అడుగుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు నాయన ఈ దోషములతో కొట్టబడుచున్నారయ్యా. కుటుంబాల్లో సమాధానము లేక నా తండ్రి బిడ్డలు సంతానముకు కలగక ప్రభా, ఆర్థిక సమస్యలతో ప్రభా, కుటుంబంలో నా తండ్రి ఏదో ఒక చింతతో బాధపడుచున్న కుటుంబాలుగా మేము ఉంటున్నామయ్యా. ఆ కుటుంబాలు ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి చింత యావత్ ఈ రోజు నీ మీద వేస్తుండగా ప్రతి ఒక్క తల మీద నా తండ్రి నాయన నిత్య సంతోషమును మీరు కుమ్మరిస్తారని నమ్ముచు నా తండ్రి నీ పాదాల దగ్గర మేము మొర్రపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించండి నా తండ్రి. ఈరోజు ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారి ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా శ్రేష్టమైనవి ఆ బిడ్డలు పొందుకొనుటకు సహాయం దయచండి. అక్కడ చేస్తున్న పనులో నీ కావలి కంచి వేయండి ప్రభా. నా తండ్రి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలను భద్రపరచండి ప్రభా. నా తండ్రి నీరే సహాయం దయచండి. సమయోచితమైన జ్ఞానమునిచ్చి నేను వారి జాబును పొందుకున్నటకు సహాయం దయచండి. ఇంకెంతమంది బిడ్డలైతే ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలందరికీ ఇంటర్వ్యూస్ వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్న. గవర్నమెంట్ జాబ్స్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఉన్నారయ్యా, వారి గవర్నమెంట్ జాబ్స్లో నా తండ్రి సీట్ పొందుకొనుటకు సహాయం దయచే, మంచి జాబును పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. యవనస్తులు నా తండ్రి, చిన్నపిల్లలు నా తండ్రి స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళుచుండగా నా తండ్రి వారి చుట్టూ నీ కావలి కంచి ఉండండి నాయన. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఏ దుష్టుడికి ఏ తెక్క నా తండ్రి నాయన నా తండ్రి త్రోవ లేకుండానట్లు, వారికి ఏ కీడు కలగకుండానట్లు మా యవనస్తుల చుట్టూ, మా చిన్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నామయ్యా. ఏ అపాయము రాకుండానట్లు సహాయం దయచే సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వమని కోరుచున్నాం నా తండ్రి. నీకు వందనాలు నాయన. మంచి స్నేహితులను ఇవ్వండి. వారు చదువుకునే చదువులో తెలివిని, జ్ఞానమును, బుద్ధియును నా తండ్రి సర్వమును నీవశమైన ఆ బిడ్డలకు వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. చాలామంది యవనస్తులైతే నాయన మధ్యలోనే చదువు ముగించిన తర్వాత ఏమి చేయాలో నా తండ్రి తోచని స్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. వారిని సరి అయిన మార్గాల్లోకి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నాయన. ఆత్మీయ తల్లిదండ్రులు ప్రభా, ఎక్కడైతే నీ యొక్క సేవా పరిచర్యలు వాడబడుచున్నా తండ్రి, గ్రామ కూడికలు, గృహ కూడికలు నా తండ్రి నాయన, మీటింగ్స్, కూటములు, మహాసభలు పెట్టుచున్నారు. ఆ ప్రాంతాలన్నింటినీ దీవించండి. వారు అడుగుపెట్టే ప్రతి స్థలమును నా తండ్రి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. నా తండ్రి నీకును మాకును నా తండ్రి మా దోషములు అడ్డుబండలుగా లేకుండానట్లు సహాయం దయచే, మా ప్రార్థన నీ యొక్క పాదసన్నిధికి చేరుటకు సహాయం దయచేయండి. రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను చుట్టూ నీ కావలి కంచి వేసి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తూ నా తండ్రి మీరే సహాయం అనుగ్రహిస్తారని నమ్ముచు నా తండ్రి ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు నా తండ్రి స్వతంత్రించుకునేలాగున సహాయమును అనుగ్రహించమని మీరే తన తండ్రి మా యొక్క జీవితంలో ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా నీ దయా కిరీటము నా తండ్రి మా తలల మీద నిత్య సంతోషమును నా తండ్రి ఉంచి నాయన మా దుఃఖ దినములు నా తండ్రి తొలగిపోనట్లుగా మీరు సహాయం దయచేస్తారని ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునేలాగున మీరే సహాయముగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా నా తండ్రి మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.
దేవుడు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చున్నట్లుగా ప్రార్థన చేసుకోండి. అదే రీతిగా ఈ యొక్క ప్రార్థనలు మీ కుటుంబానికి మేలుకరంగా ఉండడానికి అనేక మందికి షేర్ చేయండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.